నమస్తే, welcome to Suman TV Warangal. నేను మీ స్వాతి బచ్చు. ఇప్పుడున్న ప్రదేశం గురించి చెప్పబోయే ముందు ఒక రోజు గురించి చెప్పాలండి. ఆ రోజు అంగారక చతుర్దశి. ఆ రోజున సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేక పూజలతో, అభిషేకాలతో పూజ చేస్తే చాలా మంచి జరుగుతుందని చాలామంది అభిప్రాయపడి భక్తులు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళుతూ ఉంటారు. అలాగే ఇక్కడ మనకి Geesukonda మండలం ఊకల్ హవేలీ అనేది Warangal డిస్టిక్లో ఒక ఊరండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది ఇక్కడ. స్వయంభూగా వెలిసిన ఆయన పుట్ట రూపంలో ఎప్పుడూ కూడా ఇక్కడ పాములు తిరుగుతూనే ఉంటాయి అంటారు. అలాంటి ఈ ప్రదేశంలో అంగారక చతుర్దశి నాడు స్వయాన స్వామివారే వచ్చి తనకు సమర్పించిన పూలను స్వీకరించడం ఇప్పుడు ఆ వీడియో వైరల్గా మారింది. ఆ వీడియో రూపకంగా ఈరోజు మీకు చూపించడం కోసం ఆలయం దగ్గరకు అయితే వచ్చానండి. ఇది ఈ హవేలీ ఊకల్ గ్రామంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అనమాట. ఇది ఎంట్రన్స్ అండి. మనకు ధ్వజస్తంభం నుంచి కూడా వెనక్కి వెళ్తే స్వామివారి పుట్ట మీదనే స్వామివారి విగ్రహం అనేది ఉంటుంది. ఎక్కడైనా కానీ మనం చూసుకున్నట్టయితే బయటనో లేదంటే పుట్ట బయట ఉండడము, లోపల విగ్రహానికి జరగడము పూజలు ఇలాంటివి చూస్తుంటాం. కానీ స్వయాన పుట్టనే పైననే విగ్రహం ఉండడం అనేది ఈ హవేలీ ఊకల్ యొక్క ప్రత్యేకత అని చెప్పొచ్చు. ఆలయం కూడా చాలా ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. ఎప్పుడూ కూడా ప్రతి మంగళవారం ఉదయం 5, 5:30 నుంచి కూడా మొదలవుతుంటాయండి ఇక్కడ పూజలు, అభిషేకాలు అనేవి. ఎవరైనా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, సంతానం కావాలనుకున్న వాళ్ళే కావచ్చు, పెళ్లి కావాలనుకునే వాళ్ళకు కావచ్చు, ప్రత్యేక పూజలతో ఎప్పుడు ప్రతి మంగళవారం జరుపుకునే పూజా కార్యక్రమాలతో ఇది ఎప్పుడు కూడా నిర్విరామంగా వెలుగుతూనే ఉంటుందని చెప్పాలి ఈ ఆలయము. చూడొచ్చు మనం విజువల్స్లలో అక్కడ పుట్ట ఉంది కదా, ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా పుట్ట మొత్తం కూడా పూర్తిగా ఉండిపోయిందనమాట పుట్ట. ఆ పుట్టలో నుంచి పాము వస్తూ ఉంటుందంట. పాములు ఒకటని కాదు, చాలా రకాలుగా చాలా చాలా సందర్భాల్లో రావడం జరుగుతుందంట. ఇక్కడ వాళ్ళు కూడా చూస్తూనే ఉంటారు ప్రత్యక్షంగా. అయితే ఇక్కడ పూజ చేసే సమయంలో అంగారక చతుర్దశి నాడు ఇలా పూలతో మొత్తం కూడా అలంకరించిన సమీపంలో లోపల నుంచి పాము పూలని స్వీకరిస్తున్నట్టుగా చూపించడము, తీసుకోవడం అనేది ఆ వీడియోలో మనం పూర్తిగా చూడొచ్చు. మేము పొందుపరుస్తాను. అది చాలా చాలా అబ్బురపరిచే విషయం అని చెప్పాలి. ప్రతి ఒక్క భక్తుడు కూడా పులకించిపోయే ఆ వీడియోని మేము చూసి ఇక్కడ దాకా మీకు చూపించాలి ఈ అద్భుతాన్ని అని ఇక్కడ దాకా రావడం జరిగింది. ఒకసారి అయ్యగారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఇక్కడ విశేషాల గురించి తెలుసుకుందాం.
స్వామి నమస్తే అండి, మీకు సుమన్ టీవీ Warangal కు స్వాగతం.
నమస్కారం అండి.
మమ్మల్ని ఇక్కడ దాకా రప్పించారు, ధన్యవాదాలు.
స్వామివారి దయ వల్ల శరణభవాయ నమః. ప్రతి మంగళవారం స్వామి అభిషేకం అవుతూ ఉంది, ఇక్కడ అవుతూ ఉంటుంది. ద్వారా ప్రతి మంగళవారం అభిషేకానంతరం స్వామివారు పుట్టలు స్వయంగా వెలిచారు. ప్రతి వారం స్వామివారు పుష్పమాల లోపలికి తీసుకెళ్తారు. మహా అది అద్భుతం. ఇక్కడ ప్రతి స్వామివారు స్వయం రూపంగా ఇక్కడ సంతానం కోసం, ఇంకా మంచి కారణాల కోసం ఇక్కడ స్వామి వెలిసారు. ఇక్కడ సుప్రసిద్ధి అందుకే ఇలా అంటాం. ఇక్కడ
ఎన్ని ఏళ్ల క్రితం ఇక్కడ పుట్టకు పూజలు జరుపుతున్నారు? ఎన్ని ఏళ్ల నుంచి?
దాదాపు ఒక 40 years దాకా స్వామి స్వయంగా వెలిసారు. ఈ బావిలో ఎంత పొలం అన్నమాట. స్వామివారు ఒక భక్తుడి కలలో వచ్చి ఇక్కడ నేను వెలిసాము. కాబట్టి ప్రతి మంగళవారం అభిషేకం అనంతరం అలంకరణ చేసి మంత్రపుష్పం హారతి పత్రి ఇచ్చాక అని చెప్పారు. వెలిసారు. ఇక్కడ ప్రతి మంగళవారం చేస్తాం అభిషేకం అండి. ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారండి.
అప్పటి నుంచి పూజలు కొనసాగుతున్నారు. అయితే మీరు ఎప్పుడు కూడా అంటే ఈ గుడిని డెవలప్ చేయాలన్నా, పుట్టను మనకి దాని సమీపంలో ఇంకా ఏదైనా డెవలప్ చేయాలని ఏమైనా చూసారా? అంటే పుట్టను అలాగే ఉంచారా?
పుట్ట ఆలయంగా ఉంచాము, పుట్ట స్వయం పుట్ట ఆలయంగా ఉంచామండి స్వామివారిని. డెవలప్ అనేది జస్ట్ స్వామివారి ఇంకా విగ్రహం పెట్టాము అంతే. స్వయం అలా ఉంటుందండి, డెవలప్మెంట్ అనేది ఏమి ఉండదు.
అయితే నేను ఇంకొక మాట విన్నానండి, పొద్దున పూట మాత్రమే తీస్తాము గుడి, అసలు సాయంత్రం తీయను అని. ఎందుకని అంటారు?
అది స్వామివారి పొద్దున అనంతరం పూజ అయిపోయాక మళ్ళీ స్వామివారిని తీయమండి. స్వామివారు సాయంత్రం పూట బయటకు వచ్చి స్వామి తిరుగుతూ ఉంటారు. స్వామివారు స్వయంగా పుట్టలు ఆడుతూ ఉంటారు. స్వామివారు పూలమాలలు ఆడుతూ ఉంటారు కాబట్టి సాయంత్రం తీయమండి. ఇలా ఇక ఆచారం అన్నమాట. సాయంత్రం పూజలు ఉండవండి. పొద్దున స్వామివారి పూజ చేసి ప్రసాదం ఆరింపు చేసి హారతిస్తాం, మంత్రపుష్పం చెప్పి వెళ్ళిపోతామండి. సాయంత్రం అనేది ఇక్కడ స్వామివారు స్వయంగా బయటకు వచ్చి ఆడుతూ ఉంటారండి పూలమాలలో. అందుకే సాయంత్రం అనేది ఉండదు.
ఆయనకు పూలమాలలంటే ఇష్టం.
స్వామివారు మల్లెపూలను చాలా ఇష్టం కాబట్టి స్వామివారి అలంకరణలో అలా చిట్లాడుతూ ఉంటారండి స్వామివారు. అలా
ఎప్పుడైనా అంటే పాములను చూసారా? ఒకే పాము తిరుగుంటుండడం చూసారా? జంట పాములు ఏమైనా చూసారా?
అలా అనేది మనం చెప్పలేమండి. స్వామి స్వయంభూ క్షేత్రం కాబట్టి ఆ స్వామివారు అప్పుడు బయటకు వస్తూ ఉంటారు. మనం చెప్పలేమని స్వామివారు ఎలా ఉంటారు స్వరూపం అని చెప్పలేము ఇక్కడ. అదే అండి.
అయితే కొన్ని ఏళ్ళుగా మీ వారసత్వంలోనే ఇది జరుగుతున్నది కదండి పూజలు.
అవునండి. మా తాతయ్య గారు, మా నాన్నగారు ఇప్పుడు మేము చేస్తూ స్వయం మా ఆచారం ప్రకారం వస్తున్నాను. మా తరం వాళ్ళు వస్తున్నారండి చేయడం పూజ అనేది.
ఈ పుట్ట లోపల వరకు ఎంత లోతుగా ఉన్నది అనేది ఎవరికి తెలియదా అండి?
అది చెప్పలేము, ఎంత అనంతరం లోతమని చెప్పలేమండి. ఇది అంతా బావి అన్నమాట. అదంతా బావిలో స్వామి స్వయము వెలిసారు కాబట్టి ఇది పొలం అంటే చెప్పలేము, ఎంత లోతుంటా మనం చెప్పలేము. అది మరొక అభిషేక సంకల్పం స్టార్ట్ అవుతుందండి.
లేదు అని చెప్పాలి. ప్రతి మంగళవారం
ప్రతి మంగళవారం పొద్దున 5:30 వరకు రెడీ వచ్చి ఉండాలండి. 6 గంటలకు సంకల్పం స్టార్ట్ అయ్యి అభిషేకం, అలంకరణ, మంత్రపుష్పం, హారతి, ప్రతీత ప్రదాలు ఇస్తారు. ఇక్కడ రాహుకేతు పూజ, సర్పదోష నివారణార్థం పూజ జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ ప్రతి మంగళవారం కాబట్టి ఉండాలి ఇక్కడ.
విన్నారు కదండి, బావి లోపల పుట్టను మొదలు పెట్టారంట. అప్పుడు పుట్ట కాస్త కొంచెం కొంచెం పెరుగుతూ అది పైకి రావడం జరిగింది. అంటే ఎంత లోతుందో కూడా తెలియనంత పుట్ట ఇది. చూసారా, ఎప్పుడు కూడా స్వామివారు ఆ పూలతో ఆడుకుంటుంటారంట. ఎక్కడైనా విన్నారా ఇలాంటిది? ఎంత మహిమాన్వితమైన క్షేత్రం ఇది ఊకల్ హవేలీ అనేది. ఒక్కసారి మీరు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. అలాగే సంతానం కోసం కానీ పెళ్లి కోసం కానీ ఎవరైనా వెయిట్ చేస్తున్నట్టయితే ఇక్కడ ఒకసారి సంప్రదించండి, వీళ్ళు పూజలు చెప్తారు.
కానీ ఉదయం మాత్రమే ఈ గుడి తెరిచి ఉంటుందండి. ఉదయం పూట మాత్రమే రావచ్చు మీరు. Warangal నుంచి కూడా మ్యాప్ పెట్టుకుంటే మీకు ఊకల్ హవేలీ నాగేశ్వర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయినా అని పెట్టుకున్నా కూడా మ్యాప్లో వచ్చేస్తుంది, మీరు రావచ్చు. ఈ గ్రామం చుట్టుపక్కల కూడా చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని మీరు చూడొచ్చు. ఒక్కసారి రండి. ఆలయాన్ని అయితే సందర్శించామండి. మీకు వీడియో ద్వారా ఏదైతే కనిపిస్తుందో అది ప్రత్యక్షంగా మేము అనుభవించి మీ వరకు చూపించడం జరిగింది. అయితే ఈ ఆలయ విశిష్టతల గురించి తెలుసుకోవడం కోసం ఈరోజు ప్రధాన అర్చకుల దగ్గర ఉన్నానండి నేను. ఒకసారి మాట్లాడదాము. దీని వెనక అంతరార్థం కానీ, ఇది ఎన్నేళ్ల నుంచి కూడా ఈ ప్రాశస్తం ఉంది అక్కడ పుట్టకి అనేది విశేషాలన్నింటినీ కూడా తెలుసుకుందాము. ఊకల్ హవేలీ ఉన్న నాగమయ్య స్వామివారి ఆలయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే,
దీర్ఘాయుష్మాన్ భవ.
మీకు సుమన్ టీవీ Warangal కి స్వాగతం.
సంతోషం. శరవణ భవాయ నమః.
స్వామి, ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే మాకు అనిపించిన అనుభూతి అది వేరే విషయం అని చెప్పాలి. అది అక్కడికి వెళ్తే గానీ అది అనుభవించలేము. అయితే అక్కడ మనం మీడియా పూర్వకంగా ఇప్పుడు వైరల్ అవుతున్న ఈ వీడియో ఏదైతే ఉందో, స్వయాన స్వామివారి అనుగ్రహంతోనే పూలమాల వెళ్ళినట్టుగా కనిపించడం అనేది ఇప్పుడు చాలా వైరల్ అయిపోయింది. అయితే మరి ఆ స్వామి విశిష్టత గురించి, ఆ ఆలయ విశేషాల గురించి ఒక్కసారి మా సుమన్ టీవీ ప్రేక్షకులకు చెప్తారా?
తప్పకుండా అమ్మ. శరవణ భవాయ నమః. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహనం షడాననం దారుణం రిపురోగఘ్నం భావయేత్ కుక్కుటధ్వజం. సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపంతో కలియుగంలో అవతరించాడని తెలుసుకున్నట్టుకు బ్రహ్మదేవుడు శాపం యొక్క కారణంగా ఓంకార ప్రణవార్థము ఆయనే చెప్పి సృష్టికర్తను బ్రహ్మను కొట్టిన కారణం చేత శిక్ష అనుభవించి ఆ బ్రహ్మకీట శిక్షను తప్పుగా తెలుసుకొని సృష్టికర్తగా సుబ్రహ్మణ్యుడే ఉన్నాడని తెలుసుకొని తన తప్పు తెలుసుకొని శివుణ్ణి శిక్ష వేయమని కోరగా శివుడు సుబ్రహ్మణ్య స్వామి శిక్ష వేసేంత అర్హత ఎవరికి లేదు అని చెప్పగా తనకు తానే శిక్ష వేసుకుని బ్రహ్మదేవుని యొక్క శరీరంపై తాను కొట్టిన దెబ్బలతో ఎటువంటి వ్రణములు తగిలేయో ఆ వ్రణరూపంతో తానే సర్పరూపంతో భూమండలంలో తిరుగుతూ ఉన్నాడని సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపం యొక్క అంతరార్థం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పము వేరు వేరు అనుకుంటారు. శివపురాణంలో ఉంది, సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పరూపం దాల్చారని కారణం బ్రహ్మదేవుని యొక్క శాపం కారణంగా తనకు తాను శిక్ష వేసుకున్నాడు. ఆ విధంగా ఊకల్ Sri Naga Subrahmanyeshwara స్వామి దేవాలయంలో సర్పావతారంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వయంగా ఒక 40 సంవత్సరముల క్రితము ఆ గ్రామంలోని ఒక రైతు యొక్క కలలో వచ్చి, ముత్తయ్య అనే గ్రామంలో రైతు కలలో వచ్చి ఫలరూపంతో స్వామి వస్తున్నాడని తెలుపగా, తాను గ్రామస్తులు తెలుపగా, గ్రామస్తులే కాకుండా ఎక్కడి నుంచో స్వామి స్వయంగా భక్తుల కలలో వెళ్ళి నేను ఇక్కడ అవతరిస్తున్నానని చెప్పిన కారణం చేత అనతి కాలంలోనే స్వామి తన ఆలయం నిర్మించుకొని ప్రతి వారం కూడా విశేషమైనటువంటి అర్చన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఆ ఆలయం వెలిసినప్పటి నుంచి మా కుటుంబమే అక్కడ అర్చకత్వం చేస్తుంటుంది. అలాగే స్వామివారు స్వయంగా వల్మీక స్వరూపుడుగా, వల్మీక నివాసుడుగా, అందులో ఆ వల్మీక పుట్ట, ఆ పుట్టలో స్వామివారు నిత్యం అలా ఆవాసం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ఎన్నో మార్లు కూడా సర్పం ప్రత్యక్షంగా బయటికి వచ్చి అందరూ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవరు కూడా ఏ పామైనా కూడా కొట్టరు. అలాగే ఆ స్వామి నిత్యం గత సంవత్సరం అయితే ఇదే ఎండాకాలం సమయంలో స్వామివారు పడగతో వచ్చి బయట విప్పి ఆలయ ప్రాంగణం సీసీ రోడ్డు మీద పడగ విప్పి ఆడిన ఘటన చాలా ఉన్నాయి, స్వయంగా ఉన్నాయి. అలాగే ఈ మధ్యలో స్వామివారు అభిషేకానికి అలంకారానికి ముగ్ధుడై ఎంత ఆనందంతో అంటే తన కన్నంలో ఉండి ఇలా చూస్తూ మేము యాదృచ్ఛికంగా అలంకారం చేసి మిగిలిన పూలు పుట్టపై అలంకారం చేస్తుంటే స్వయంగా తానే లాక్కొని పోతున్నాడు. ఎంత అంటే విచిత్రం అంటే అక్కడ ఉన్న మొదటి 2 సార్లు భయపడ్డాము. ఒకసారి వచ్చినప్పుడు చాలా భయంకరంగా బయటికి రావడం జరిగింది. ఒక మా నాగుల చేతులు అలంకారం చేసి తెల్లవారే పూలన్నీ తీద్దామని బయటికి వచ్చాను. ఆ స్వామి ఎప్పుడు బయటకు వచ్చాడో, పూలంటే మా దగ్గర కనీసం ఒక 100-200 కిలోల పూలతో అలంకారం చేస్తుంటాం భక్తుల యొక్క సహకారంతో.
అవును, చూసాను.
తెల్లవారి మాలిన్యం తీస్తాం 2 రోజులకు. అవన్నీ తీసి బయట పుట్టలో ఆ పూలలో పాము పడుకున్నది. నేను చూడలేదు. యాదృచ్ఛికంగా ఆ పూల కట్ట కట్ట బయటికి పట్టుకొని పోయినా మొత్తం మెసిలింది, కింద పడేసి ఒకటే పరిగెత్తాను నేను.
కుప్పలా.
అంటే స్వామి స్వయంగా పుట్టలో ఆవాసం ఉంటూ ఉంటాడు. ఈ మధ్యలో మాత్రం కదా సంవత్సరం నుంచి స్వయంగా స్వామి ప్రత్యక్షంగా కనబడుతున్నాడు. ఆ పూలమాలలు లాక్కొని పోవటము. ఒకసారి పాలు ఒక స్వామివారికి 3 రంధ్రాలు ఉన్నాయండి, బ్రహ్మరంధ్రాలు. ఆ బ్రహ్మరంధ్రంలో ఎక్కడి నుంచి వస్తాడో స్వామి మనకు చెప్పలేము.
అయితే మేము చూసినప్పుడు అండి రెండు కన్నాల నుంచి కూడా పూలు కదిలినట్టుగా అనిపించింది.
అవును అవును,
అయితే పాము ఒకవేళ ఒకే పాము కనుక ఉండుంటే ఒకటే కన్నంలో నుంచి రావాలి, ఇంకొక కన్నంలో నుంచి అంటే ఎన్ని పాములు ఉన్నాయో దాంట్లో తెలియదు అంటారు.
చెప్పలేమండి. సర్పోత్పత్తి 40 సంవత్సరాల
ఎప్పుడైనా జంట పాములు కనిపించాయా?
కనపడ్డాయండి. చాలా కనపడి మెలవేసుకొని కూడా ఆడాయి బయటకు వచ్చి. ఎన్నో సందర్భంగా నేను ఇక్కడ ఉంటాను, వాళ్ళ స్వామి పాము బయటకు వచ్చిందని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. అక్కడ స్వామి బయటకు వస్తుంటాడు, తిరుగుతూ ఉంటాడు.
ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క లీలలు ఎలా ఉంటాయంటే, తమిళనాడు క్షేత్రంలో జరిగేటువంటి సర్పకావడి, నాగబంధ కావడి యొక్క దీక్షలు ఆ విధంగా ఎక్కడైతే మన ఊకల్ గ్రామంలో కూడా కార్తీక శుద్ధ చవితి రోజు నాగబంధ కావడి, సర్పకావడి వీటితో స్వామికి అభిషేకం చేసి 40 రోజులు దీక్ష చేసిన భక్తులకు అక్కడ పళని క్షేత్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ ఆ యొక్క దీక్ష కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. స్వామి స్వయంగా ఉన్నాడు అంటానికి తార్క నిన్న స్వామివారి అర్చన చేస్తున్నప్పుడు అద్భుతంగా బయట లాక్కొని పోయాడు.
అవును అవును.
ఎంత విచిత్రం అంటే ఫస్ట్ 2 సార్లు వస్తాడు, కొంచెం కదులుతుంది, మేము దృష్టి పెట్టుకుంటే ఎన్నో అట్లా అయినాయి కావచ్చు. ఎంత ఒక 2-3 ఫీట్ల దూరంలో, అంటే ఆ స్వామివారి పుట్టకు గోడకు చాలా దగ్గరలో ఉంటుంది, ఒక ఫీట్ జస్ట్ 2 ఫీట్స్ ఉంటుంది. స్వయంగా చూస్తాము. ఇక ఎట్లా అంటే మనిషి లాక్కున్నట్టే సరే సరే లాక్కుంటూ పోతూనే ఉంటాడు అంతే.
కొంచెం కొంచెం కొంచెం. అవును.
మేము గ్రహిస్తాం, ఎందుకంటే ఎంతైనా సర్పం సర్పమే. కొంచెం దూరం వస్తాం, భక్తులు కూడా ఫోన్లు వేయించలేము. ఒక 2-3 నిమిషాలు మనము ఒకటేనండి, సర్పము ఎదురు కనబడుకుంటే మొక్కుతాం, ఎదురుగా వస్తే పరిగెత్తున్నాం, జాతి లక్షణం అది.
అంతే. అవును.
ఆ విధంగా ఆ స్వామిని చూడగానే మేము బయటకు వచ్చేస్తాం. ఎందుకంటే సర్పం పౌర్ణమి ముందు ఒక రకంగా ఉంటుంది, అమావాస్య ముందు ఒక రకంగా ఉంటుంది. ఎంత దేవతా సర్పం అంటే ఒక జాతి లక్షణం. అది కుబుసం మీద ఉన్నప్పుడైతే దాన్ని మనం తట్టుకోలేము. కొన్ని సందర్భాలు పుట్ట మీద కుబుసము విప్పుతుంది, ప్రతి నెల కుబుసం విప్పుతుంది.
ఓహో.
ఆ కుబుసం ఎంత పొడుగు ఉంటుందంటే ఒక 2-3 ఫీట్ల దూరం కుబుసం పుట్ట మీద వదిలిపెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ కుబుసాలు ఇప్పటికి ఉన్నాయి. స్వామి స్వయంగా తిరుగుతుంటాడు సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు. అక్కడ భక్తుల కోరికలు ఎలా తీస్తాడు అనేది, అది ఒకప్పుడు కేవలం తడకలతో వేసిన పుట్ట 40 సంవత్సరాలు అంత వృద్ధి అయిందంటే ఆ స్వామి స్వయంగా ఆ నోట ఈ నోట పడి వచ్చిన భక్తులు వారి యొక్క ఫలితం లభించి వారే స్వయంగా ఉండి అంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ముఖ్యంగా స్వామి మాత్రం వేదోక్తంగా పంచసూక్త సర్పసూక్త విధానంగా ప్రతి మంగళవారం 6 గంటలకు ఆరంభమవుతుంది. విశేష అలంకారము, ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా 6:10 వచ్చినా కూడా ఎవరు తీసుకొని అంత నిశ్శబ్దంగా వేదోక్తంగా అని శాస్త్రం ఉందండి. యంత్రాధీనంతు దేవత మంత్రాధీనంతు బ్రాహ్మణ. బ్రాహ్మణుడు ఏ విధంగా అనుష్ఠానం ఉంటుందో ఆ క్షేత్రానికి అంత వృద్ధి ఉంటుంది. ఆ యొక్క స్వామి యొక్క మహిమకు మనం ప్రతిరోజు చేసే అనుష్ఠానం ద్వారా శక్తి పెరిగి క్షేత్రము వెలిసిల్లుతూ ఉంటుంది.
అభివృద్ధి చెందుతుంది.
అందుకే ఎన్ని ఉన్నా కూడా అక్కడ నిత్య కైంకర్యం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే అక్కడ మిగతా ఎటువంటి ఆలోచనలు లేకుండా కేవలం మంగళవారం మాత్రమే ఆలయాన్ని ప్రవేశం చేస్తాం. మిగతా రోజులలో కేవలం స్వామివారి ధూపదీప నైవేద్యం పెట్టొస్తాం. ప్రతి మంగళవారం మాత్రం ఏ కోశాన్ని కూడా ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయితే 12 2, 3, 4 అయితేనే ఉంటాయి. జనాలు విపరీతంగా వస్తుంటే స్వామి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి సుదూర ప్రాంతాల నుంచి స్వామి దర్శించుకుంటారు. ఆ నోట ఈ నోట పడి తెలిసిన భక్తుల యొక్క ఫలితాలే స్వామి యొక్క అనుగ్రహం చెప్పవచ్చు.
అయ్యా ఇక్కడ ఒక చిన్న మాట, అంటే ఏ ఆలయానికైనా ఒక ఏమంటారు దాన్ని, ఒక విశిష్టతతో కూడిన ఆ కోరిక తీరడం కానీ రకరకాలుగా ఒక ఉంటుంది దానికి సంబంధించిన ఆలయానికి. ఇప్పుడు ఈ ఆలయంలో ఏ విధంగా ఉంటుంది వాళ్ళ పూజలకు సంబంధించి కానీ, ఒక ప్రత్యేకమైన కోరిక తీరుతుంది ఇక్కడ అన్నట్టుగా సంతానం విషయంలోనే కానీ, వివాహ విషయంలో అట్లా ఏమైనా ఉంటుందా?
అద్భుతంగా ఉంటుంది. స్వామివారు సంతాన ఫలప్రదుడు. ఇక్కడ సంతానం కోసం వచ్చిన భక్తులకు చివరికి వైద్యులు నిర్ణయించి కూడా ఇది సంతాన యోగం ఉండకపోవచ్చు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కూడా ఇక్కడ వచ్చి స్వామికి అభిషేకం చేయించి 12-13 సంవత్సరాల తర్వాత కూడా సంతానం కాని వాళ్ళకు స్వామి దగ్గర అయిందండి. కేవలం 2 ఫలములు ఇచ్చి ఆ యొక్క సర్ప సూక్తంతో అభిషేకం చేయించి పుట్ట బంగారం నోట్లో వేసుకున్నది మాత్రానే సంతానోత్పత్తి సుబ్రహ్మణ్య స్వామి ఇస్తుంటాడు. ఇక్కడ ముఖ్యంగా 3 ఫలితాలు వస్తున్నాయండి. ఇక్కడ స్వామి సర్ప సంచారుడు, అక్కడ మాత్రం అనుకుంటారు కదా, స్వామి ఎప్పుడు కూడా పుట్టలో ఉన్నాడు, తిరుగుతూనే ఉంటాడు. ఆలయ ప్రాంగణం చాలామంది చూశారు. అక్కడ ముఖ్యంగా జరిగేది వివాహంగా స్త్రీ పురుషులు, సంతాన భాగ్యం, ముఖ్యంగా విదేశీయానం సంబంధించిన ప్రతి కోరిక కూడా అద్భుతంగా అవుతుందండి. ఎందుకు స్వామి సర్ప సంచారము. అందుకే ఊకళ్ళు దేవుడు, వీసా దేవుడు అనేది ఎన్నో మార్లు చెప్పుకున్నారు. మా స్వామి పంపించిన భక్తులు సుదూర విదేశాలలో కొన్ని వేల మంది ఉన్నారు. అక్కడ వచ్చి కేవలం కంకణ ధారణ చేస్తే కనుక విదేశీయానం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే స్వామి సంచారుడు, తిరుగుతూనే ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చిన భక్తులు అక్కడ కనుక స్వామిని దర్శిస్తే కనుక తప్పకుండా విదేశీయానం అతి శీఘ్రంగా వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా అక్కడ సంతానము, వివాహం కాని స్త్రీ పురుషులకు అద్భుతమైనటువంటి స్వామి యొక్క అనుగ్రహంతో ఖచ్చితమైన ఫలితం వస్తూ ఉంటుంది.
ఓకే.
అది
ఏదైనా మార్నింగ్ టైంలో రావాలి, ఉదయం 6 గంటల సమయంలో అభిషేకం.
ఉదయం 6 గంటలకే స్వామికి అభిషేకం ఉంటుంది. అభిషేకం తర్వాత ఏది వచ్చినా కూడా తీసుకోమండి.
అయితే ఇక్కడ సాయంత్రం కూడా ఆలయం తెరవబడదు అని చెప్పి అంటున్నారు, అది విచిత్రం అనిపించింది.
అవునండి, అవును, స్వామి యొక్క అవును, ఇది కరెక్ట్. ఇది విశేషం ఏంటంటే ఇప్పటి వరకు స్వామి వెలిసినప్పటి నుంచి కూడా సాయం సంధ్య ధూపదీపం లేదండి. ఎంత నిష్ఠా సుబ్రహ్మణ్యేశ్వరుడు మిగతా ప్రాంతాల్లో కాకుండా ఈయనకు మాత్రం గర్భాలయంలో ఉన్న పుట్ట కారణం చేత సాయం సంధ్యలో నిత్యానుష్ఠానం లేవు. మొదటి నుంచి వచ్చే ఆచార విధానం ఆయనకు ఉదయం వేళనే పూజ నైవేద్యం పెట్టి తలపేసి అర్చకుడు కూడా లోపలికి పోడండి. అంత నిష్ఠాగరిష్టం. మనం కూడా ఉంటాము, తిరుగుతాము, వస్తాము. సాయంత్రం పూట వచ్చారు, వివిధ దేవాలయాలు స్నానం చేసిపోతారు. అక్కడ మాత్రం పోరండి. అంత పవిత్రమైన, అంత మహిమాన్విత క్షేత్రం. సాయం సంధ్యా పూజ కూడా లేదు అక్కడ. ఉదయం చేసుకోవడం, రావడం అంతే.
అంటే మీరు ఆలయం మూసివేసిన వెంటనే అక్కడ సంచారం అనేది జరుగుతుంది అనేది భావిస్తారంటారా?
ఖచ్చితంగా స్వామి యొక్క మనం ఎలా చెప్పాలి, స్వామి ఎక్కడున్నా అంటే నరసింహ పురాణంలో ఎక్కడున్నావు నారాయణ అంటే ఇందుగలడందులేం సందేహం లేదు, ఎందెందు వెతికినా అంతెందు గలడే అని చెప్పేటట్టు అది ఎక్కడున్నారంటే కనబడుతూనే ఉంటాడు రూపం.
సందేహం అంత
కేవలం గుళ్ళోకి పోవాలని ఇంత చెప్తున్నాం కదా, గంట కొట్టి ఆ లాక్ తీసే చిన్న కన్నం నుంచి స్వామిని చూస్తాం ఒక్కొక్కసారి.
నాడాలి.
టకీమని పోగానే కనుక యాదృచ్ఛికంగా కన్నులు పోయేంత సమయం లేకుండా కూడా తారసపడుతుందేమని చూసి గంట కొట్టి కాసేపు
వచ్చాం స్వామి అని మీరు తెలియజేసిన తర్వాత అనుమతి అడిగి లోపలికి
చెప్పి లోపలికి హఠాత్తుగా మాత్రం పోలేము. బాబాయ్ మేము హఠాత్తుగా పోలేము, నిత్యం అక్కడ ఉంటూనే ఉంటాడు. ప్రత్యక్షం అండి స్వామి. నేను కొన్ని వందల సార్లు చూశానండి స్వామి వారిని ప్రత్యక్షంగా.
అది మీ అదృష్టము, మిమ్మల్ని కలవడం మా అదృష్టము.
ఆ స్వామి అనుగ్రహం, స్వామి దయ మీకు కూడా అద్భుతంగా ఉంటుంది.
సుమన్ ప్రేమ ప్రేక్షకులకు తెలియజేయడము.
స్వామి యొక్క అనుగ్రహంతో ఏ భక్తులు ఎవరు వచ్చినా కూడా అక్కడ కోరేది ఒకటే, ఏ దోష పరిహారాలు ఉన్నా కూడా ఈ జపహోమాదులకు తార్కాణం నేను ఇవ్వను. స్వామికి కావాల్సింది 1 లీటర్ పాలు, 1 లీటర్ పెరుగు, 50 మూరల పూలు దేన్ని చెప్తారు. అక్కడ ఈ అలంకారం ప్రతి వారం ఒక 30-40 వేల యొక్క అలంకారం కూడా భక్తులేనండి. నేను చెప్తుంటాను, వాళ్ళు చేస్తుంటారు. ఒక వారం చేస్తాం, 2 వారాలు చేస్తాం, ప్రతి వారం చేయలేం కదా. అక్కడ అలంకారం లేకుండా ఏ నాడు లేడు. ఇంకా విశేషం ఏంటంటే ఎన్నో పెద్ద పెద్ద ఆలయాలు కూడా ప్రభుత్వం యొక్క నిబంధనలకు కరోనా టైంలో లేదు ధూపదీపాలు.
కట్టుబడి చేయలేరు.
ప్రతిరోజు పోయి చేసి వచ్చానండి. పాపం డిఎస్పీ గారు ఉన్నారు, మా శివరామయ్య సార్ ఉన్నాడు. ఆ గుడి కోసము మరీ పాస్ ఇప్పించాడు. నిత్యం ఆ రోజు కూడా ఆయనకు ఆపలే నైవేద్యం అంత ప్రశస్తంగా ఉంటుంది. అక్కడ కావాల్సిన వాళ్ళు పాలు, పెరుగు, పూలు, పండ్లు తెచ్చుకోమంటాం అంతే. ఇంకా అవి తప్ప ఇంకెంత పెద్ద వాడు వచ్చినా కూడా అది తెచ్చిన వాళ్ళకే ముందు ఇస్తాను నేను. ఎందుకు? అలంకార ప్రియుడు స్వామి, అలంకార మనోహరుడు సుబ్రహ్మణ్యుడు. మనోహరమైన అందంగా ఉండేవాడు ఎవరే అంటే సుబ్రహ్మణ్యుడు. ఓంకారానికి అర్థం చెప్పిన వాడే సుబ్రహ్మణ్యుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు యొక్క అర్థమే ఓంకారం, ఓంకార ప్రణవమే సుబ్రహ్మణ్యేశ్వరుడు. కాబట్టి అక్కడ అనుకున్న కోరికలు అతి శీఘ్రంగా అతి క్షిప్రంగా నెరవేరాలంటే పండ్లు, పాలు, పూలు, సమయపాలన ఇది తెచ్చుకోండి, తప్పకుండా అవుతుంది. ఈరోజు మీరు రావడం కూడా మాకు చాలా సంతోషము. మీ యొక్క ఛానలు ప్రవర్ధమానంగా ఉండి మీ యొక్క ఉద్యోగులు కూడా సర్వదా సర్వత్రా సర్వకాలాలందు కూడా స్వామి యొక్క అనుగ్రహంతో ప్రజ్వరిల్లాలని స్వామిని కోరుకుంటూ శరవణ భవాయ నమః.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
సుబ్రహ్మణ్యేశ్వర.